నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని 16వ నెంబర్ జాతీయ రహదారిపై సాయిబాబా గుడి దగ్గర ఈ ఉదయం తీవ్ర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒరిస్సా నుంచి బెంగళూరు వెళ్తున్న ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 10 మందికి గాయాలు కాగా 4 సంవత్సరాల చిన్నారికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 46 మంది ప్రయాణికులున్నారు. డ్రైవర్ నిద్రమత్తు కారణంగా ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. ప్రాణ నష్టం జరగకపోవడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. సమాచారం అందుకున్న కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ తన సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను 108 అంబులెన్స్ ద్వారా ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంతో రహదారి మీద ట్రాఫిక్కు అంతరాయం కలగ్గా పోలీసులు వెంటనే చర్యలు తీసుకుని క్రమబద్ధీకరించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మేము శ్రీకాకుళం నుంచి తిరుపతి బయలుదేరామన్న. బస్సు అనేది కొవ్వూరు దగ్గరలో కరెక్ట్గా 4:10కి డివైడర్ నుంచి ఎక్కి ఒక 50 ఫీట్ దూరంలో గడగడ సౌండ్ వస్తుంది. పాసెంజర్స్ ఎక్కేసరికి పక్క రోడ్లో రివర్స్ అయిపోయి పడిపోయిందన్న. చిన్న పాపకి దెబ్బ తగిలింది. చిన్న చిన్న వాళ్ళకి, డ్రైవర్కి దెబ్బలు తగిలాయి. ఒక డ్రైవర్ గారు మిస్ వెళ్ళిపోయారు, ఎక్కడ కనిపించలేదు ముగ్గురులో. ఇద్దరు డ్రైవర్లు అంబులెన్స్ మీద వెళ్ళిపోయారు.